లైవ్లో వచ్చిన వారందరికీ, అలాగే ఈ యొక్క ప్రార్థన కూడికలో పాల్పొందిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములండి. ఈరోజు మనము వింటున్న వర్తమానం ఏమిటంటే, మూడు మాటలు మనం విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము. ఇవి క్రిస్మస్ సంతోషకరమైనటువంటి దినాలను కాబట్టి దానికి సంబంధించిన వాక్యాలు విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి 14 వచనములలో మరి మూడు
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
చదవండి, మొత్తం చదవండి, 14 దాకా.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
చాలండి, చిన్న ప్రార్థన. ప్రభువా వందనాలు. ఈ వాక్య భాగాన్ని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. లైవ్లో చూస్తున్న వారిని, అలాగే కాన్ఫరెన్స్ కాల్ ఉన్న వారిని మమ్మల్ని అందరం మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున సందర్భం ఏంటంటే మనకి క్రిస్మస్, మరి సెమీ క్రిస్మస్ సందర్భంగా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. నేటి దినాల్లో ప్రత్యేకత మనందరూ తెలుసు. డిసెంబర్ మాసం అంటేనే క్రీస్తు పుట్టాడు అనేటువంటి పండుగ దినాల్లో ఉంటాం. ఈ చదవబడినటువంటి ఈ ప్యాసేజ్లో, ఈ వచ్చిన భాగాల్లో మూడు మాటలు గుర్తు తెచ్చుకుందాం. నెంబర్ 1, మూడు మాటలు. ఒకటి ఏంటంటే సమాచారం తెచ్చుట. 2వ అధ్యాయము 8-9 వచనంలో ఉంది. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి అనుంది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు పుట్టారు అనేటువంటి సంగతును వారు ఎట్లాగునా తెలిసిందంటే దూత సమాచారం తెచ్చింది. దూతే సమాచారం చెప్పకపోతే వాళ్ళు ఫస్ట్ తెలిసేది కానే కాదు. దేవుని బిడ్డలారా, ఒక మంచి విషయాలు, సంతోషకరమైన వర్తమానాలు, మంచి ఫ్యూచర్ని గురించి దివ్యమైనటువంటి దర్శనాలు ఏవైనా మనకు తెలియాలంటే మొట్టమొదటిగా దేవుడు తన దూతల ద్వారా సమాచారం అందిస్తాడు. ఇది ప్రభువారి యాటిట్యూడ్. ఆయన తెచ్చినవన్నీ కూడా ఎక్కువరకి సమాచారాలే, మంచియే తెస్తాడు. కానీ మనము ఇబ్బంది పడేవి ఎన్నడూ కూడా ఆయన తెలియచేయడానికి ఇష్టపడడు. దూత వచ్చి వారి యొద్ద నిలిచాను. నిలిచి ఏమంటుంది? అసలు దూత రాగానే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున ఉంది. దేవుడు కానీ దూతలు కానీ వస్తే జరిగేది ఏంటంటే గొప్ప వెలుగు, మహిమ మనం ఉన్న ప్రాంతాల్లో ఆవరిస్తుంది. ఓ రోజు బైబిల్లో సొలొమోను రాజు మందిరంలో చేరి ప్రార్థిస్తుండగానే ఎవ్వరు కూడా అందులో మందిరంలోనికి వెళ్ళలేనంత మహిమ, తేజస్సు, ఆ మహిమ మేఘం ఆవరించిందట. అక్కడ యాజకులు కానీ ప్రజలు కానీ నిలవలేనంత గొప్ప తేజస్సు. దేవుని బిడ్డలారా, ప్రభు దూత రాగానే అదంతా అక్కడ తెల్లగా అయిపోయింది. ప్రకాశించినందున వారు భయపడిరి. మహిమ రాగానే వారు వెంటనే కంగారు పడ్డారు. ఏంటి వెలుగు, ఎన్నడూ చూడలేదు కదా అని భయపడినప్పుడు వెంటనే దూత అంది, భయపడొద్దు. ఈ రోజున వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రానున్న దినాల గురించి నువ్వు భయపడొద్దు. ఎందుకంటే దినమునకు మారు ప్రార్థన చేస్తున్నావు, దేవుని ఆశ్రయిస్తున్నావు, దేవునిని నీవు అనుసరిస్తున్నావు కాబట్టి ఎందుకు భయము? ప్రభు అంటాడు, నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, నరులు మిమ్మల్ని ఏమి చేయలేరు, లోకము మిమ్మల్ని ఏమి చేయలేదు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఈ లోకంలో మనుషులు ఎవరు విరోధులు కాదు, కానీ పరిస్థితులు మనకి విరోధంగా నడుస్తాయి. ఉదాహరణకి నయోమి ఉంది. నయోమి మోయాబు నుంచి బెత్లెహేముకు వస్తున్నప్పుడు అందరూ బాగున్నావా అమ్మ అంటే ఆవిడ అంది, బాగాలేదు, నా పేరు నయోమి అనొద్దు, మారా అనండి. ఏమ్మా ఏమైంది? దేవుడు నాకు విరోధం అయ్యాడు, నన్ను సర్వశక్తుడు బాధ పెట్టాడు అంది. ఏమండి, సృష్టికర్త దేవుడు మనుషులను బాధ పెడతాడా? సృష్టికర్త అయిన దేవుడు విరోధం అవుతాడా? కానీ మరి ఎందుకు ఆమె అలా అంది? దేవుడు విరోధం అవటం కాదు, కానీ దేవుడు బాధ పెట్టడం కాదు, కానీ పరిస్థితులే ఆమెను అలా తీసుకుని వెళ్ళాయి. దేవుని సన్నిధికి దూరంగా 10 సంవత్సరాలు యాజకత్వం లేదు, అక్కడ ప్రభు సన్నిధి లేదు. పైగా దీవించబడిన స్థలాన్ని వదిలిపెట్టి బెత్లెహేముని శపించబడిన స్థలం మోయాబుకి వెళ్ళింది. అక్కడున్నవన్నీ ఆ ఆశీర్వాదాలు, సంతోషాలన్నీ పోగొట్టుకుంది.
ఈ 10 సంవత్సరాల్లో. ఈ రోజున నువ్వేం పోగొట్టుకున్నావో దేవుని బిడ్డ నీకు తెలుస్తుందా? డబ్బులున్నా సమాధానం లేకపోతే ఆశీర్వాదం లేనట్టే. ఒకప్పుడున్న సమృద్ధి ఉందా లేదా ఇప్పుడు? ఒకప్పుడున్న ఆనందం ఉందా లేదా? లేదు అంటే దేవుడు కారణం కాదు, అది నీవే కారణం. దేవుని సన్నిధిని వెనకేసటం వలన కారణం కావచ్చు. కీర్తన 16వ కీర్తన అనుకుంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషములు కలదు. ఎప్పుడు బిజినెస్ బిజినెస్ అనుకుని, పొలం పనులు అనుకుని, డ్యూటీలు అనుకుని దేవుని సన్నిధిని వెనకేసుకుంటే నువ్వు అన్నిటినీ దూరం చేసుకున్నట్టే. 10 ఇయర్స్లో ఆమె సంతోషాన్ని పోగొట్టుకుంది, బిడ్డలను పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది. అప్పుడు అనిపించింది, అయ్యో బెత్లెహేములో ఉన్నప్పుడు అంత బాగుంది, మోయాబులో ఉంటే నాకు అన్ని పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయని. అప్పుడు తను తను నిర్ణయం తీసుకుంది, నేను త్వరగా ఉన్న ప్రాంతానికి వెళ్ళాలి. తప్పిపోయిన కుమారుడు కూడా అదే తీసుకున్నాడు. నేను నా తండ్రి దగ్గరికి వెళ్తే అన్నీ బాగుంటాయి అనుకున్నాడు, వచ్చాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వేది పోగొట్టుకున్నావో, ఏది మిస్ చేసుకున్నావో అవి మళ్ళీ నీ దగ్గరకు రావాలంటే ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్నాడు, రండి వాక్యం దగ్గరకు, రండి ప్రభు సన్నిధికి. మందిరానికి వెళ్ళటం మానేసిన వాడు, ఒక సిస్టర్ చెప్పారు నాకు, ఓ రోజు నేను హైదరాబాద్ వెళ్తున్నప్పుడు బస్సులు పరిచయం అయ్యారు. మీరు ఎవరైనా, నేను కండక్టర్, అందరూ ఏదో మాటలు మాట్లాడుతూ ఉంటే నేను కూడా జోక్యం చేసుకుని టికెట్ ఇవ్వండి అన్న 2-3 మాటలు మాట్లాడాను కండక్టర్తో. ఆ వెంటనే నా మాటలు గమనించి, మీరు మాటలు ఒక ప్రత్యేకత ఉన్న పాస్టర్ గారా అంది. అవునండి అన్న. అప్పుడు ఆ పరిచయంలో ఏమందంటే, బస్సులోని సువార్త చెబుతున్నప్పుడు, నేను మందిరం మానేసానండి, బల్లారాధన తీసుకోవట్లేదు, నాకు ప్రజలు అక్కడున్న చర్చి వాళ్ళు నచ్చలేదు అని అంది. నేను అన్నాను, అందరితో నీకెందుకు, దేవుని వాక్యం చూడు, నిన్ను నువ్వు చూసుకో, వాళ్ళు మనుషులే కదమ్మా, మనుషుల్లో లోటులు ఉంటాయి, లోపాలు ఉంటాయమ్మా, వాళ్ళు చూసినంతసేపు నువ్వు ఎదగలేవు అంటే, లేదండి నేను వచ్చే నెల వెళ్తాను, రెండో నెల వెళ్తాను, మూడో నెల వెళ్తాను, అట్లా అప్పుడప్పుడు ఫోన్ టచ్లో ఉండేది. సిస్టర్ గారి పేరు హెప్సీబా. దేవుని బిడ్డలారా, కొద్ది రోజుల తర్వాత నేను అప్పుడప్పుడు ఫోన్లో ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుడి మాట చెబుతున్నప్పుడు, అప్పుడు మన కాన్ఫరెన్స్ కాలు 3 times a day prayer అనేది లేదు, కానీ మార్నింగ్ టైమే ప్రేయర్ స్టార్ట్ చేసేవాళ్ళం. అప్పుడప్పుడు కలిసేది, మళ్ళీ వెళ్ళిపోయేది. ఎప్పుడు బాధలు చెప్పేది, కొడుకు బాధ తాగుతున్నాడండి, భర్త చనిపోయాడు, అప్పులు, కుమార్తె కాపురం గురించి ఇలా చెప్పేది. కానీ ప్రార్థనకి వెళ్ళినట్టు చెప్పనే చేయలేదు కాదు. వెళ్ళట్లేదండి, వెళతాను అనేది కానీ వెళ్ళేది కాదు. ఆఫ్టర్ 6 months మళ్ళీ ఫోన్ వచ్చింది, పాస్టర్ గారు నా కొరకు ప్రార్థించండి, 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, షుగర్ ఎక్కువైపోయింది.
ఆ కుమారుడు కూడా పెరింగిపురం నుంచి వస్తున్నప్పుడు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆమె మరీ దిగులేసుకుంది, ఫోన్లు ఎంతో ఏడుస్తుంది. నేను అప్పుడు వేరే వ్యక్తిని తీసుకుని ఆదరిద్దామని వెళ్ళి, పలకరిద్దామని వెళ్ళి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాను, గుంటూరు ముత్యాల రెడ్డి నగర్లో. దేవుని బిడ్డలారా, తర్వాత అంటే నేను చెప్పానమ్మా, ఎంతో టైం వేస్ట్, ఇప్పటికైనా ప్రభు సన్నిధికి వెళ్ళు, ప్రార్థనకి వెళ్ళు అంటే సరే అనేది కానీ వెళ్ళేది కాదు. నేను గమనించిన తర్వాత ఆమె కొద్ది రోజులకు చనిపోయింది. ఏమీ పొందుకోలేదు, అన్నీ మిస్ చేసుకుంది. సమాధానం లేదు, సంతోషం లేదు. ఈ రోజున దేవుని దగ్గరకు వచ్చిన నీవు ఏమేం పోగొట్టుకున్నావో నాకు తెలియదు, కానీ మరలా ఆ నయోమి బెత్లెహేం వచ్చినాక చాలా సంతోషంగా దీవించబడింది. కోడలుందా తనతో కూతురులాగా, రెండోది ఒక మనవడు పుట్టాడా. అక్కడ ఇశ్రాయేలు అందరూ అన్నారు, అమ్మా నీకు ఏ బంధువుడు లేడనుకున్నటువంటి దినాల్లో దేవుడే నీకు చక్కటి మనవడిని ఇచ్చాడు, నువ్వు దీవించబడ్డావు, నువ్వు ధన్యురాలు అని అన్నప్పుడు ఆమె ఎంతగానో సంతోషం ఫీల్ అయిందో. కాబట్టి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దేవుడు మనకు సమాచారం తీసుకొచ్చాడు దూత ద్వారా. దూత వచ్చేమని చెప్పండి, ఇదిగో మీరు భయపడొద్దు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు పుట్టాడు, ఇది సమాచారం. నువ్వు అనుభవించిన రక్షణ, నువ్వు అనుభవించిన ఆశీర్వాదం ఇతరులకు కూడా చెప్పాలి. నువ్వు కూడా సమాచారాన్ని తీసుకుని వెళ్ళాలి. ఎంతోమందితో ఫ్రెండ్స్తో మాట్లాడతాం, ఎంతోమందితో ఎన్నో స్థలాలకు వెళ్తాం. వెళ్ళిన ప్రతి చోటల్లా యేసయ్యని గురించి పరిచయం చేస్తున్నావా? ఒక వాక్యమాన్ని చెబుతున్నావా? ఒక చిన్న మాటను ప్రార్థన చేస్తున్నావా? అది మనకు చాలా ఆశీర్వాదం. టైం లేదు, త్వరగా ముందుకు వెళ్ళిపోదాం. రెండో మాట, మూడు మాటలు నేను చెప్పాను. మొట్టమొదటి మాట ఏంటంటే సమాచారం తెచ్చుట. రెండో మాట ఏంటంటే 2వ అధ్యాయం 10-11 వచనం మనం చూస్తే సంతోషకర వర్తమానమని చెప్పుట. ఒకసారి చూడండి 10-11 వచనాల్లో. అయితే ఆ దూత, చదవండి అమ్మా, చదవండి అమ్మా.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
నెంబర్ 2, సంతోషకరమైన సువర్తమానమని చెప్పుట. మొదట సమాచారం తెచ్చుట, రెండోది సంతోషకరమైన సువర్తమానము అని చెప్పుట. ఏమిటి సంతోషకరమైన సువర్తమానం అంటే, లోకమంతటికి రక్షకుడు పుట్టాడు దావీదు పట్టణమందు.
ఆయన ఈ లోకానికి రావటమే ఆశీర్వాదం. అందుకే ఎన్ని స్టార్స్ అండి, ఎంత సెమీ క్రిస్మస్లకి ఎన్ని ఖర్చులు పెడతారు. నేను ఈ రోజున సేవకుల మీటింగ్కి వెళ్ళాను. ఓ వ్యక్తి చిలకలూరుపేట నుంచి వచ్చి, ప్రకాష్ గారు ఆయన పేరు, ఆయన మేమున్న సేవకుల కుటుంబంలో ఒక 40 మంది అలా ఉంటాం. వచ్చి అంటున్నారు, సార్ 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 దయచేసి మీ పేర్లు ఇవ్వండి, ఎవరైనా విడోస్ ఉంటే ఇబ్బందిగా ఉన్న వాళ్ళంటే మేము బట్టలు పెడతామని. ఏ ఊరండి? ఈ మండలమైనా కాదండి, నేను చాలా మండలాలు తిరుగుతున్నాను. వాళ్ళంతా ఒక సంవత్సరం పాటు వచ్చేటువంటి కొంత ఇన్కమ్ దాచిపెట్టి ఈ టైంలో ప్రభు కొరకు ఖర్చు పెడతారంట. దేవుని నామం పేరట క్రిస్మస్ సందర్భంగా బట్టలు తెచ్చటం, చీరలు పంచటం, బట్టలు పంచటం, ఆహారం పెంచి పెడతాం. ఎవరి నామమున? యేసయ్య నామం పేరట. పరలోక రాజ్యము మీ కొరకే అన్నాడు అని అంటాడు అక్కడ. ఇదిగో లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన దేవుని రాజ్యంలోనికి రండి. ఇదిగో నాకు మీరు వస్త్రాలు ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, ఆహారం పెట్టారు, నేను దిగంబరగా ఉంటున్నప్పుడు వస్త్రాలు ఇచ్చారు, చెరసాలో ఉన్నప్పుడు పరామర్శించారంటే వీళ్ళు అన్నారు, మేమెప్పుడు నీకు అలా చేసామంటే, నాకు కాదు నా పేరట మిక్కిలి అల్పులైన వారు చేస్తే నాకు చేసినట్టు, మీకే పరలోకం. ఆ బ్రదర్ చెప్పారు ఈ రోజున, ఎందుకు ఇలా పంచుతున్నామంటే ఆ అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 2-3 వచనాల్లో కొర్నేలి అండి, కొర్నేలి ప్రార్థనతో పాటు దాన ధర్మాలు ఉన్నాయి కదా, అవి నన్ను ఆకర్షించని అండి. నాకే ఫారిన్ పని రాదు, మా ఆవిడ చిన్న జాబ్ చేస్తుంది, అందులో ఇన్కమ్ అమౌంట్ తీసి ఇలా ఖర్చు పెడతాను. ఆయన పుట్టాడని ప్రపంచమంతటా ఇలాంటి దాన ధర్మాలు చేస్తుంటే ప్రజలకి ఎంత సంతోషం అండి. ఈ పండుగ పేరట నీ ఉన్న ఏరియాలో ఎక్కడైనా పేదవాళ్ళు ఉంటే వాడికి పండుగ పేరట ఒక వస్త్రం కొనివ్వండి. నీవు నీ బిడ్డలు బట్టలు తీసుకునేటప్పుడు నీ ఏరియాలో ఉన్న అనాథ పిల్లలకి, విధవరాలకు ఒక చీర కొనిచ్చు, ఒక దుప్పటి కొనిచ్చు, పండుగ రోజున ఒక మంచి భోజనం పెట్టు, నీ జీవితం ధన్యమైపోద్ది. లోకరక్షకుడు సంతోషము ఆ పేదవాళ్ళలో ఆ నామం పేరట ఆ సంతోషం కలిగినప్పుడు దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. టైం లేదు, నేను 15 నిమిషాలు అన్నాను, అయిపోయింది 1-2 నిమిషాల్లో. చివరిగా మూడో మాట ఏంటంటే దేవుని బిడ్డలారా, 2వ అధ్యాయం 14 వచనంలో ఉంది, సమాధానము కలుగునుట. సమాధానం ఫస్ట్ మాట సమాచారం తెచ్చుట, రెండో మాట సంతోషకరమైన వర్తమానం అని చెప్పుట, మూడో మాట సమాధానము కలుగునని చెప్పుట. ఆఖరిగా మాట చదవండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను. సమాధానం ఎవరికి? ఆయనకి ఇష్టలైన మనుషులకు. ఈ మాటలు వింటున్న వారులారా, దేవునికి ఇష్టంగా బ్రతికితే సమాధానం కలిగిద్ది. ఈ రోజున చాలామంది జీవితంలో సమాధానం లేదు. డబ్బు ఉన్నా కూడా, ఉద్యోగాలున్నా కూడా, వ్యాపారాలున్నా కూడా, ఎన్నెన్నో పొలాలు స్థలాలు ఉన్నా సంతోషం లేదు. ఎందుకంటే అక్కడ సమాధానకర్త లేడు కాబట్టి. మరి ఆయన రావాలంటే ఏం చేయాలి? దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఎప్పుడు వింటుంటాం మనం దేవునికి ఇష్టంగా బ్రతకటం అంటే ఏంటి? ఆయన ఎదుట నీతిగా కనబడటం, పరిశుద్ధతగా బ్రతకటం, యథార్థతగా బ్రతకటం. ప్రయత్నం చేయి, యథార్థతగా బ్రతకటం, నీతిగా బ్రతకటం, పరిశుద్ధమైన బ్రతుకు, ప్రార్థనా జీవితం. ఆయనకి ఇష్టలైన మనుషుల మీద సమాధానం ఇవ్వడానికి వచ్చాడు దేవుడు. ఎవరిష్టలు? ధనవంతుల? యేసుప్రభు వారు పుట్టారంటే ఆ ఊర్లో చాలామంది ధనవంతులు ఎక్కడికి వెళ్ళాల, కానీ పొలములో ఉన్నటువంటి పశువుల కాపరుల దగ్గరికి వెళ్ళారు. దూత వెళ్ళి ఫస్ట్ వాళ్ళకే చెప్పారు సమాధానం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం లేని సమాధానం దేవుడు నీకు దయచేస్తాడు, నమ్ము. మూడు మాటలు మనం విన్నాం. ఒకటి, దేవుని బిడ్డలారా, ఆయన సమాచారం తెచ్చే దేవుడు అని విన్నాం. రెండవదిగా సంతోషకరమైన సువర్తమానం, లోకరక్షకుడు పుట్టాడు, మన కొరకు ఒక రక్షకుడు పుట్టాడు. ఆ రక్షకుడు శాపము నుంచి, పాపము నుండి, మరణము నుండి, కీడు నుండి, భయము నుండి, దరిద్రత నుంచి, రుణ సమస్యల నుంచి విడిపించడానికి సమర్థకుడు, రక్షకుడు పుట్టాడు మనకి. మూడవదిగా సమాధానం. కళ్ళు మూసుకోరండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోరండి, ప్రార్థన. ప్రభా, ఇదిగో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. దీని అనంతరం ప్రార్థనలోకి వెళ్ళబోతుండగా వారిని మీ హస్తాల్లో దాయండి. అలాగే నేను యూట్యూబ్ లైవ్ చూస్తున్న వారిని అయినా ఎంతమంది దగ్గరికి ఈ వర్తమానం చేరుద్దో వారందరికీ నాయనా మీరు సమాధానం ఇచ్చే దేవుడని, సువర్తమానం తెచ్చే దేవుడని, అలాగే లేఖనంలో ఎన్నట్లుగా మమ్మల్ని ఆదరించి ఆదుకునే దేవుడు అని ఏ రూపేణా మమ్మల్ని బలపరుస్తావో కొన్ని మాటల ద్వారా మేము విన్నాం. ఈ క్లుప్త వర్తమానాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తూ, తదనంతరం ప్రార్థనలోకి వెళుతుండగా నడిపిస్తున్న బిడ్డలకు, చేస్తున్న వారికి మీ కృపను కాపుదల దయచేయమని యేసు ప్రభు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. అమ్మా ప్రేమ నడిపించండి.